Hi, welcome to Ratna Smart Kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. నాన్ వెజ్ కర్రీలోని పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ చేసి చూపిస్తాను. చాలా యమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే బాగా చేస్తానని నేను అనుకుంటున్నాను. చూడండి, పచ్చి రొయ్యలు చూడగానే నాకు తీసుకొని పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ చేసి చూపించాలనిపించింది. నేను పచ్చి రొయ్యలు 1 కేజీ మటుకు తీసుకున్నాను. తీసుకుంటే మనకి హాఫ్ కేజీయే వస్తుంది. ఇలాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇందులోని మీకు ఒకటి చూపిస్తానండి. వెయిన్ తీసేయాలి. ఇది దీంట్లో ఒక నల్లగా ఉంటుంది చూడండి. ఈ వెయిన్ అనేది మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. దాన్ని ఎలా క్లీన్ చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక చాక్ తీసుకొని అందులో మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలాగా బ్లాక్ కలర్లో ఉన్నది ఇదంతా వచ్చేస్తుంది. ఇదంతా వేస్ట్ అనమాట. దాన్ని తీసి పక్కన పడేసుకొని మనం శుభ్రంగా ఇలా పెట్టుకోవాలి. అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాక కర్రీ ఏ విధంగా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఇలా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. రొయ్యలు పెట్టుకున్న తర్వాత మీకు ప్రాసెస్ అనేది చూపిస్తున్న పదార్థాలు: ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, గరం మసాలా, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు, నూనె, గోంగూర. నేను ఒక 10 రూపాయలు తీసుకున్నాను. అంటే మనం 1 కేజీ రొయ్యలు తీసుకున్నాం అనుకోండి, దాన్ని క్లీన్ చేసి అంతా పొట్టు వలిచి మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుంటే హాఫ్ కేజీ మటుకే వస్తూ ఉంటాయి, లేకపోతే ఒక 700 గ్రాములన్నా వస్తూ ఉంటాయి. సో దానికి ఒక 4-5 కట్టలు గోంగూర అనేది తీసుకున్నాను నేను. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని ఫస్ట్ మనం గోంగూరని ఉడికించి చేసుకోవాలండి. కొంతమంది అయితే డైరెక్ట్గా కర్రీ వండినప్పుడు గోంగూరని కూడా అందులో వేసేసి వండేస్తారు. సో నేనైతే ఈ విధంగా చేస్తూ ఉంటాను. గోంగూరని ఇలా ఒలిచి పెట్టుకొని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న దానిని నేను వేరొక పాత్రలోకి దీన్ని ఉడికించి చేస్తానండి. కొంతమంది అయితే కర్రీ చేసేసి దానిపైన గోంగూర వేసేస్తారు. అదొక ప్రాసెస్, ఇదొక ప్రాసెస్. ఫస్ట్ అయితే నేను ఈ విధంగా నాకు వచ్చిన విధంగా నేను తయారు చేస్తూ ఉంటాను. చూడండి, ఒక గిన్నెలోకి కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి అనేది ఇందులో వేసుకోవాలి. ఇలా తుంచి వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ గోంగూరను కూడా ఇందులో పెట్టుకోవాలి.
ఈ గోంగూరలోనే కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. గోంగూర కూర అనగానే కొంచెం కారం, ఉప్పు కొంచెం ఎక్కువగానే పడతాయండి. పులుపు వేసే వాటికి కొంచెం ఉప్పు కారాలు ఎక్కువగానే పడుతూ ఉంటాయి. కొంచెం సాల్ట్, ఉప్పు వేసుకొని కొంచెమే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం గోంగూర కడిగినప్పుడు వచ్చే వాటరే సరిపోతాయి. స్టవ్ వెలిగించుకొని దీన్ని ఉడికించుకుందాం. పక్కన ఆనియన్స్ మనం ఏం చేసుకుందాం ఫ్రెండ్స్, స్టవ్ మీదకి షిఫ్ట్ చేసేస్తాను. గోంగూర ఉడికే లోపల మనం ఆనియన్స్ అనేది చక్కగా వేయించేసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. గోంగూర పచ్చి రొయ్యలకి కొంచెం నాన్ వెజ్ కర్రీకి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ ఏంటి ఎక్కువగా వేస్తుందని అనుకోవద్దు. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కే వరకు ఆగుదాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇలా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అనేది ఈ గోంగూర తాలింపులోకి చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను. అలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇందులో వేసేసుకుందాం. ఇలా ఆనియన్స్ వేయించుకొని కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా వేగుతాయి కదా, వేసుకొని కొంచెం తిప్పుకొని మనం మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, పక్కన గోంగూర కూడా ఉడికిపోతుంది. మనం ఒకేసారి ఇవన్నీ కూడా చేసేసుకుంటే టైం అనేది మనకి కలిసి వస్తుందండి. గోంగూర తొందరగానే ఉడికిపోతుంది. కొంతమంది అయితే ఇలా వాటర్ వేయకుండా ఉట్టి నూనెలోనే కూడా వీటిని మగ్గించి చేస్తూ ఉంటారు. రకరకాలుగా ప్రాసెస్ చేస్తూ ఉంటారండి. ఇది అయితే నా స్టైల్లో నేను చేస్తున్నాను. చాలా ఎమ్మీగా ఉంటుంది అసలు కర్రీ అది. మీరు ఒక్కసారి చేసుకున్నారంటే రుచి చాలా అమోఘంగా ఉంటుంది. ఇదే ప్రాసెస్ మీరు చేసుకుంటూ ఉంటారు, అంత బాగుంటుంది. గోంగూర ఇలా కొంచెం ఉడికిన తర్వాత కల్లుప్పు అనేది ఇందులో యాడ్ చేశానండి. కల్లుప్పు వేసేసుకుంటే తొందరగా ఉడుకుతుంది.
చూడండి, ఆనియన్స్ ఇక్కడ ఎర్రగా వేగిపోయినాయి. ఇలా వేగిన తర్వాత టమాటాస్ని ఇందులో యాడ్ చేయాలండి. మనం గోంగూర వేస్తున్నాం, అది పుల్లగా ఉంటుంది కాబట్టి చాలామంది టమాటాలు వేసుకుంటున్నారు ఎందుకని అనుకుంటారు. గోంగూర అనేది టమాటాలు వేయడం వల్ల గోంగూరలో ఉన్న వగరు అనేది పోతూ ఉంటుందండి. కొంచెమన్నా టమాటా మనం యాడ్ చేసుకోవాలి. టమాటాలు గోంగూరలో కూడా వేసుకొని ఉడికించుకోవచ్చండి. పక్కన చూడండి, గోంగూర ఉడికిపోతుంది. ఇలా ఉడికించుకోవాలి. దీంట్లోనే టమాటాలు కూడా వేసి మగ్గించుకోవచ్చు, కానీ ఇందులో వేస్తే తొందరగా ఉడకదని చెప్పేసి నేను కర్రీలో వేసి ఉడకబెడుతున్నాను. సో మూత పెట్టుకొని మనం మళ్ళీ టమాటాలు మగ్గించుకుందాం. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారి పెట్టుకోవాలి. మనం పప్పు గుత్తుతో అయినా రుబ్బుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ కచ్చాపచ్చాగా నూరుకుంటే సరిపోతుందండి. మీకు చూపిస్తాను ఎలా ఉండాలన్నది. ఈ విధంగా మనం ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని చల్లారనివ్వాలి. మనకి కర్రీ రెడీ అయ్యే లోపల ఇది చల్లారిపోతుంది. చల్లారిపోయిన తర్వాత లాస్ట్లో దీన్ని మనం గోంగూరలో పచ్చి రొయ్యలోని ఈ గోంగూరని యాడ్ చేస్తాం అన్నమాట. అందుకని ఇది చల్లారుతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, టమాటా కూడా బాగా మగ్గింది. ఏదైనా సరే మగ్గుతేనే చాలా బాగుంటాయండి. మాకు ఈ ఫ్లేవర్కి దగ్గ అనేది వచ్చేస్తూ ఉంటుంది. దీంట్లోనే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఈ పచ్చివాసన పోయేంత వరకు కూడా దీన్ని బాగా వేయించుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గింది. మన ఆంధ్ర ప్రియులకైతే గోంగూర పచ్చి రొయ్యలు కానీ గోంగూర చికెన్, గోంగూర మటన్ అనేది చాలా ఫేవరెట్ అండి. సో ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇది మనకి 2 రోజులైనా నిలవ ఉంటుందండి, అంత బాగుంటుంది. స్మెల్ అనేదే రాదు. మనం ఎందుకంటే ఆనియన్స్ని కానీ టమాటా కానీ అల్లం వెల్లుల్లి పేస్టులు కానీ గరం మసాలాలు కానీ అన్నీ కూడా నూనెలో మనం ఎక్కువసేపు మగ్గించుకుంటున్నాం కాబట్టి కర్రీ అనేది బయట ఉంచినా సరే అసలు స్మెల్ అనేది రాదండి. అలా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టనవసరమే లేదు. పెట్టకుండా కూడా చాలా ఒక రోజంతా 2 రోజుల వరకు కూడా స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. మనం కొంచెం ఆయిల్లో బాగా మగ్గించుకుంటే ఏ కర్రీ అయినా పాడవదండి.
ఇలా వేగిన తర్వాత కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. మసాలాలు అనేవి ఎక్కువగా వేయనవసరం లేదు, గోంగూర యాడ్ చేస్తున్నాం కాబట్టి మనం కొంచెం టేస్ట్కి తగ్గట్టుగానే కొంచెం కొంచెంగా అవి వేసుకోవాలి. అవి కూడా నూనెలో బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలను కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ పచ్చి రొయ్యలు వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఇందులోనే వాటర్ అనేది బాగా రిలీజ్ అవుతుంది. కొంతమంది అయితే పచ్చి రొయ్యలు కూడా విడిగా పొయ్యి మీద పెట్టుకొని దాన్ని కూడా మగ్గించుకుంటారు. అందులో ఉన్న వాటర్ అంతా మగ్గించుకొని తీసేసుకుంటూ ఉంటారు. అలా వాటర్ అనేది తీసేస్తే రొయ్యల్లో ఉన్న ఫ్లేవర్ అంతా పోతుందండి. మనం అలా కాకుండా ఇలా కూడా వేసుకోవచ్చు. ఒకవేళ అలా మగ్గించుకున్నా కూడా ఆ వాటర్ అనేది మనం వంపేయకూడదు. చికెన్ మటన్ లాగా దీన్ని ఎక్కువసేపు ఉడికించనవసరం లేదండి. రొయ్య చాలా తొందరగా ఉడికిపోతూ ఉంటుంది. సో ఒక 2-3 నిమిషాలు మగ్గించుకుందాం మూత పెట్టుకుని. చూడండి, అసలు నేను వాటర్ అనేది యాడ్ చేయలేదు. ఈ రొయ్యల్లో ఉన్న వాటరే రిలీజ్ అవుతుంది. మనం ఇలా బాగా కలుపుకోవాలి. స్మెల్ చాలా బాగా వస్తుంది. చాలా సింపుల్ అండి. పచ్చిరొయ్యల గోంగూర అంటే ఏదో పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే కర్రీస్ చేయడం అనేది 15 మినిట్స్లో చేసేయచ్చు. అంత ఈజీగా చేసేసుకోవచ్చు. వంట అంటే చాలామందికి కష్టంగా అనిపిస్తుంది, కానీ మనం ఇష్టంగా చేసామంటే ఎలాంటి వంట అయినా చాలా బాగా కుదురుతుంది. మనం ఇష్టంగా చేయాలి ఏ వంటనైనా సరే.
కారం ఎప్పుడు వేయాలంటే మరి?
కారం అది ఇప్పుడే వేస్తాం అన్నీని. కొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాం. కర్రీకి సరిపడినంత కారం యాడ్ చేసుకుంటున్నాను. మేము కొంచెం కారం ఎక్కువగానే తింటాం ఫ్రెండ్స్, మీరు తక్కువ తింటే కొంచెం తక్కువగా వేసుకోండి. నేను ఆనియన్స్ వేయించేటప్పుడు కూడా సాల్ట్ వేసాను కాబట్టి గోంగూర ఉడికించేటప్పుడు కూడా అందులో ఉప్పు వేసాను. అవన్నీ చూసుకొని మనం ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ కూడా ఈ రొయ్యలకి పట్టేలాగా చూసుకోవాలి. ఎందుకంటే రొయ్యలు తీయగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, అందుకనే కొంచెం కారం, ఉప్పు, అందులోనే గోంగూర కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఉప్పు కారాలు అనేవి ఎక్కువగానే పడతా ఉంటాయి.
ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. మనకి ఇప్పుడే కర్రీ ప్రిపరేషన్ అయిపోయినట్టు అనిపిస్తుంది కదా?
అవునండి, అనిపిస్తుంది.
రేపటి నుంచి ఇప్పుడు ఇవన్నీ చూస్తుంది కదా ఫ్రెండ్స్, వీడియో తీస్తూ చక్కగా అన్నీ చూస్తుంది. రేపటి నుంచి తనే చేసి పెడతా ఉంటుంది అన్నీని.
కంపల్సరీ చేసి పెడతాను ఫ్రెండ్స్ మీకు అందరికీ, కానీ జాగ్రత్తగా ఉండండి.
ఈ ఉప్పు కారాలు మసాలాలు అన్నీ కూడా రొయ్యలకు పట్టేలాగా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి, ఇలా చల్లారిపోయిన ఈ గోంగూరని కొంచెం మిక్సీలో వేసుకొని, ఎక్కువ మెత్తగా పేస్ట్లా పట్టకూడదండి, మనకు పప్పు గుత్తితో రుబ్బుకున్నా సరిపోతుంది. కానీ మా ఇంట్లో ఇష్టపడరు, కొంచెం మెత్తగానే ఉండాలి కాబట్టి నేను మిక్సీ చేసుకుంటున్నాను. కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. మీకు మిక్సీ చేసి చూపిస్తాను ఏ విధంగా ఉండాలో. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ మగ్గిన తర్వాత ఈ మసాలాలన్నీ పచ్చి రొయ్యలకి పట్టిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి, ఎక్కువ కాదు. మనం ఇందాక గోంగూర ఉడకబెట్టుకున్న గిన్నెలోనే కొంచెం వాటర్ వేసుకొని ఇందులో పోసాను. ఈ టైంలోనే మనం ఉప్పు కారాలు చూసుకుంటే సరిపోతుంది టేస్ట్కి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి, ఎందుకంటే గోంగూరలో కూడా ఉప్పు కారం వేసాం కాబట్టి అవి ఇవి మ్యాచ్ అయిపోతాయి, కరెక్ట్గా సరిపోయింది. ఒక 5 నిమిషాలు అలా మగ్గించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, గోంగూరని ఇలాగ మెత్తగా కాకుండా ఇలాగ కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. పప్పు గుత్తితో రుబ్బుకుంటే సరిపోతుంది అనుకుంటే అలా కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం ఇలాగ ఆకుపలంగా ఉండకూడదు కాబట్టి మా ఇంట్లో వాళ్ళకి నేను ఇలా మిక్సీ చేసుకున్నాను. మీరు అలాగా ట్రై చేయండి, ఒకవేళ అలా ఇష్టం లేని వాళ్ళు ఇలాగ ట్రై చేయండి. ఇలా కొంచెం వాటర్ ఉంటుండగానే మనం ముందుగా మిక్సీ చేసుకున్న ఈ గోంగూరని యాడ్ చేసేసుకుందాం. ఇందులో ఫ్లేమ్ని స్లోగా పెట్టుకోవాలి. బాగా కలిపేసుకొని
అయిపోయినట్టేనా ఆంటీ? ఇంకా
ఇంకొక 5-10 నిమిషాలు బాగా మగ్గిందంటే ఈ గోంగూర కూడా ఈ ఉప్పు కారాలు అన్నిటి కర్రీకి ఈ రొయ్యలకి ఆ గోంగూర ఫ్లేవర్ అంతా దిగాలంటే మనం ఈ గోంగూర వేసిన తర్వాత మనం ఒక 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకొని ఆయిల్ తేలేంత వరకు మనం ఉడికించుకోవాలి. అంతే, గోంగూర పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోయినట్లే ఫ్రెండ్స్.
ఇందులోనే కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. గోంగూర కర్రీలోకి కొంచెం కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. గోంగూర కొత్తిమీర అనేది కాంబినేషన్ సూపర్ ఉంటుంది అనమాట. సో మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే కూరను ఉడికించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. అంతే, పచ్చిరొయ్యల గోంగూర కర్రీ రెడీ అయిపోయినట్టే. కొంచెం మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన పచ్చి రొయ్యల గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన, ఎంతో టేస్ట్గా, కలర్ఫుల్గా ఉన్న పచ్చి రొయ్యల గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. ఇలాంటివన్నీ మీకు చేసి చూపించాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ మీ యొద్దకు వస్తూ ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.